కైవల్య ఉపనిషత్తు మంత్రం 11. Aatmaanmrnim kritva pranavam chottraarnim Gyaannimarthanabhyasatpaapam dhti panditah. ఆత్మను ఆధార అగ్నిగా మరియు ప్రాణాన్ని అంటే దైవిక జ్ఞానం ఓం నిటారుగా ఉన్న అధిక అగ్నిగా, పదే పదే ఘర్షణ ద్వారా, జ్ఞాని బంధాన్ని కాల్చేస్తాడు. దైవిక జ్ఞానాన్ని ఓం అంటే ప్రాణం అని కూడా వర్ణించారు. ఆత్మ ఆధారం లేదా పునాది, మరియు దీనిపై మాత్రమే మొత్తం విశ్వం మరియు శరీరాలు సాధన రూపంలో సృష్టించబడ్డాయి. ఒక కమ్మరి ఒక అమ్మిల్ లేదా సందన్ లేదా ఆహారంలో ఇనుమును కొట్టడం ద్వారా అనేక వస్తువులను సృష్టించినట్లే, ఈ ఆత్మ ఒక అమ్మిల్ లాంటిది, మరియు దేవుడు విశ్వాన్ని మరియు దానిపై ఉన్న శరీరాలను ప్రకృతి లేదా ఐదు అంశాల నుండి సృష్టిస్తాడు. అంటే దేవుడు ఆత్మను సహాయక భౌతిక కారణం అమ్మిల్గా చేయడం ద్వారా ప్రకృతి నుండి విశ్వాన్ని సృష్టించాడు. ఈ మొత్తం భౌతిక ప్రపంచం, శరీరం మొదలైనవి మరియు చేతన ప్రపంచం అంటే జీవ శరీరం, ఐదు గొప్ప అంశాలతో రూపొందించబడింది. దానిలో ఏముందో, అంటే స్థూల శరీరం యొక్క 25 అంశాలు మరియు సూక్ష్మ శరీరం యొక్క 19 అంశాలు, అన్నీ ఈ ఐదు గొప్ప అంశాలతో మాత్రమే తయారవుతాయి. దేవుని ప్రతిబింబం సూక్ష్మ శరీరం యొక్క అగ్ని మూలకం బుద్ధిపై పడుతుంది మరియు బుద్ధి స్పృహలోకి వస్తుంది. అంటే బుద్ధి మాత్రమే పునాది రూపంలో ఆ అమ్మిల్తో సంబంధంలోకి వస్తుంది మరియు మిగిలిన శరీరం బుద్ధి యొక్క చైతన్య శక్తితో స్పృహను పొందుతుంది. జ్ఞాని ఈ విచక్షణతో మాయ మరియు దేవుడిని విడివిడిగా చూస్తాడు మరియు బుద్ధిలో ఉన్న ప్రతిబింబంతో తనను తాను అనుసంధానించుకోవడం ద్వారా ఆత్మను అమ్విల్ రూపంలో దిగువ మూల ఆరునిగా మరియు మనస్సు, బుద్ధి మరియు అహంకారాన్ని నిలువు ఉన్నత ఆరునిగా పరిగణించి మాయ మరియు దేవుని దారాన్ని నిరంతరం పునరావృతం చేస్తాడు మరియు జ్ఞాన అగ్నిని మండించడం ద్వారా మాయతో తన బంధాలన్నింటినీ తెంచుకోవడం ద్వారా అతను పూర్తి విముక్తిని పొందుతాడు.